బాగ్ లింగంపల్లి మైనారిటీ గురుకులంలో ఫుడ్ పాయిజనింగ్ కారణంగా 90 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారు కింగ్‌కోటి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై ఇప్పటివరకు ఎటువంటి మంత్రి పరామర్శించకపోవడాన్ని మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao తీవ్రంగా విమర్శించారు. అస్వస్థ విద్యార్థులను ఈ రోజు ఉదయం Harish Rao పరామర్శించి వారికి అందుతున్న చికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విజన్ 2047ను విమర్శించారు. విద్యా, విద్యార్థుల సంక్షేమంపై రేవంత్ రెడ్డికి శ్రద్ధ లేదని అన్నారు.
दही खराब था, आप लोग नहीं बोले खराब है नको डालो बोल के। दाल में मिक्स करके दही को स्मेल आया दही। क्या?
ఇవాళ ఎక్కడ చూసినా పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి ఏమో విజన్ 2047 అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అయిపోయింది. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనబడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు తెలంగాణ రైజింగ్, తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. నువ్వు ఎల్ల రైజ్ అవుతున్నావు నాయన? అవినీతిలో రైజ్ అవుతున్నావు, అరాచకంలో రైజ్ అవుతున్నావు.